గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా, కియారా అద్వానీ అలాగే అంజలి హీరోయిన్స్గా ఇండియన్ జేమ్స్ క్యామరూన్ శంకర్ తెరకెక్కిస్తున్న అవైటెడ్ పాన్ ఇండియా చిత్రం గేమ్ చేంజర్ కోసం అందరికీ ఈగర్గా వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. మరి ఈ చిత్రం నుంచి ఇక వరుస అప్డేట్స్ ఉంటాయని మేకర్స్ ఆల్రెడీ కన్ఫర్మ్ కూడా చేశారు. అయితే ఈ సెప్టెంబర్లోనే రెండో సాంగ్ని రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేశారు. కానీ నెలలో సగం రోజులు అయిపోయినప్పటికీ దీనిపై ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. అయితే రీసెంట్గానే తమన్ నెక్స్ట్ వీక్లో సాంగ్ రిలీజ్ ఉంటుందని తెలిపాడు. అయితే ఇప్పుడు ఈ డేట్పై లేటెస్ట్ బజ్ వినిపిస్తోంది. దీని ప్రకారం ఈ సాంగ్ ఈ సెప్టెంబర్ 27న అలా వచ్చే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తోంది. అలాగే దానికి ఒక 2-3 రోజుల ముందు ప్రోమోని విడుదల చేస్తున్నారట. మరి ఈ సాంగ్ కోసం అయితే మెగా ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి చూడాలి ఈ సాంగ్కి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో అని.